ఇటీవల తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో పొన్నం ప్రభాకర్కి అడ్లూరి లక్ష్మణ్ గారికి మధ్య తలెత్తినటువంటి వివాదంతో కాంగ్రెస్ పార్టీకి తలకి బూపే కట్టింది. ఆ వివాదం నుంచి బయటపడటానికి పెద్ద కసరత్తే చేయాల్సి వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి ఎంతో కొంత డ్యామేజ్ అయినటువంటి అంశంగానే అది మారిపోయింది. అది పబ్లిక్లోకి పెద్ద ఎత్తున పోవటము, అడ్లూరి లక్ష్మణ్ లాంటి ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిపైన వాడినటువంటి పదజాలము అభ్యంతరకరంగా ఉండటంతో కాంగ్రెస్ పార్టీ కొంత ఆత్మరక్షణలో పడిపోయింది. మంత్రివర్గంలో సమన్వయం లేదు, మంత్రులు పరస్పరం గౌరవించుకోవటం లేదు, కలిసి పనిచేయట్లేదు అనేటటువంటి ఒక సంకేతం ప్రజలకు వెళ్ళిపోయింది. అది మర్చిపోకముందే మరొక వివాదం తలెత్తింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కొండా సురేఖకు మధ్య మరొక కొత్త వివాదం తలెత్తింది. ఇప్పుడు అది కాంగ్రెస్ పార్టీకి మరొక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా మారింది. అసలు వివాదానికి ఆద్యం ఏమిటి? కొండా సురేఖ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మధ్య వివాదానికి కారణం ఏంటి అని అంటే, కొండా సురేఖ వరంగల్ నుండి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు, బలహీన వర్గాలకు చెందినటువంటి మహిళ. అదేవిధంగా ఖమ్మం నుండి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అంతేకాకుండా వరంగల్ జిల్లాకి ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నారు. అయితే ఇటీవల సమ్మక్క సారలమ్మ మేడారం దేవాలయం దగ్గర అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి భూమి పూజ చేసినటువంటి సందర్భం, దానికి అభివృద్ధి పనులకు నిధులు కేటాయించినటువంటి సందర్భంలో అయితే ఒక రోడ్డుకు సంబంధించినటువంటి డెబ్బై ఒక్క కోట్ల రూపాయల కాంట్రాక్ట్ అది దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలోకి, అటవీ శాఖ పరిధిలోకి వస్తుంది. ఈ రెండు శాఖలకు కూడా కొండా సురేఖనే మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఈ రోడ్డు కాంట్రాక్ట్ దేవాదాయ ధర్మాదాయ శాఖలోకి వచ్చేటటువంటి కాంట్రాక్ట్ని కొండా సురేఖకు తెలవకుండా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ సంస్థ దక్కించుకున్నది. ఇక్కడ వివాదం మొదలైంది. నాకు తెలవకుండా నా శాఖకు సంబంధించినటువంటి కాంట్రాక్టు మీరు ఎలా దక్కించుకుంటారు, మీరు ఎలా తీసుకుంటారు అనేటటువంటి వివాదము ప్రారంభమైంది. అయితే మనం కేవలం ఈ వివాదము ఈ కాంట్రాక్ట్కు సంబంధించినటువంటి అంశంగానే చూడలేము మనం. ఎందుకు అనంటే గతంలో కూడా వరంగల్ జిల్లాలో కొండా సురేఖ పైన ఒక అస్మతి వర్గం ఏర్పడింది. కొండా సురేఖకు వ్యతిరేకంగా ఒక ఐదారుగురు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ, మేయరు ఒక వర్గంగా తయారైనటువంటి వార్తలు వచ్చాయి. అది కూడా వివాదాస్పదంగా మారింది. అది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టికి కూడా వెళ్ళింది. కొంత సర్దుబాటు సయోధ్య చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. అయితే కొండా సురేఖకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వర్గానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అండదండలు ఉన్నాయని కొండా సురేఖ భావిస్తున్నారు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి మద్దతుతోటే ఆ వర్గము కొండా సురేఖను వ్యతిరేకిస్తున్నారనేటటువంటి అభిప్రాయం కూడా చాలా స్పష్టంగా రాజకీయ వర్గాల్లో కనపడుతుంది. బట్ ఆ విధమైనటువంటి మరొక వివాదం వారి మధ్య ఉన్న నేపథ్యంలో ఈ కాంట్రాక్టుకు సంబంధించింది, అటు రాజకీయానికి సంబంధించింది. మూడో అంశం ఏంటి అని అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఖమ్మంలో అనేక మంది ఎమ్మెల్యేల గెలిపించడంలో కారణమయ్యారు. ఖమ్మం జిల్లా రాజకీయాలపైన పొంగులేటి శ్రీనివాసరెడ్డికి బలమైనటువంటి పట్టు ఉన్నది. ఈవెన్ మీకు తుమ్మల నాగేశ్వరరావు చాలా సీనియర్ నాయకుడైనా తుమ్మల నాగేశ్వరరావుని కాంగ్రెస్లోకి పట్టుకురావచ్చిందే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తను గెలిపించడానికి సహకరించిందే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనేటటువంటి విషయం మనకు తెలుసు. భట్టి విక్రమార్క కంటే కూడా ఖమ్మం జిల్లా రాజకీయాలపైన పొంగులేటి శ్రీనివాసరెడ్డి హవా నడుస్తుంది. దాంతోపాటు ఖమ్మంతో పాటు వరంగల్ జిల్లా పైన కూడా ఆధిపత్యం చెలాయించాలనేది పొంగులేటి శ్రీనివాసరెడ్డి యొక్క ఒక వ్యూహాత్మకమైన రాజకీయ ఎత్తుగడ. ఇప్పటికే మైబాద్ జిల్లా మొత్తం కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి తనకు సంబంధించినటువంటి ఒక సామాజిక వర్గం గుప్పెట్లోకి అక్కడ రాజకీయం వెళ్ళిపోయినట్టుగా కనపడుతుంది. ఎప్పటి నుంచో అక్కడ ఒక సామాజిక వర్గము రాజకీయాలను శాసిస్తుంది. అయితే ఆ ప్రాంతానికే చెందినటువంటి రామసహాయం రఘుమారెడ్డిని తీసుకెళ్ళి, తన ఇయ్యంకుడైన రఘుమారెడ్డిని తీసుకెళ్ళి ఖమ్మం ఎంపీగా గెలిపించుకున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి సగం వరంగల్ పాత జిల్లా పైన ఇప్పటికే పొంగులేటి శ్రీనివాసరెడ్డి పట్టు సాధించారు. కాబట్టి ఇక్కడ ఇది కూడా వరంగల్ జిల్లా పైన రాజకీయ ఆధిపత్యం కోసం ఒకవైపు కొండా మురళి వర్గము, మరొక వైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్గము ప్రయత్నిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇద్దరు మంత్రుల మధ్య ఏర్పడినటువంటి కాంట్రాక్టుకు సంబంధించినటువంటి వివాదం కాంగ్రెస్ పార్టీకి మరింత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులనే చూపడుతుంది. రాజకీయంగా మరింత ఇబ్బందికరం. మొన్నటికి మొన్న ఇద్దరు మంత్రులు అటు పొన్నం ప్రభాకరు, అడ్లూరి లక్ష్మణ్ మధ్య అయితే ఇప్పుడు ఇప్పుడు కూడా అక్కడ ఉన్న ఒక కాంట్రడిక్షను, ఇక్కడ ఒక కాంట్రడిక్షన్ ఏంటి అంటే ఇక్కడ ఒక బీసీ మహిళా మంత్రి, అగ్రవర్ణాలకు చెందినటువంటి ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రి, ఇక్కడ ఒక వివాదం ఏర్పడినటువంటి సందర్భంలో. బట్ ఈ వివాదంలో సామాజిక కోణం ఒక పక్క అయితే కాంట్రాక్ట్లకు సంబంధించి అనేక రకాలైనటువంటి కాంట్రాక్టులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంస్థ చేస్తుంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకు చేస్తున్నారనేటటువంటి విషయం తెలుసు, వాళ్ళు కాంట్రాక్టర్ల కుటుంబం నుంచి వచ్చారనేటటువంటి విషయం తెలుసు. బట్ డెబ్బై ఒక్క కోట్ల రూపాయల రోడ్డు కాంట్రాక్ట్ అంటే ఎంత పెద్ద అవినీతి చేయడానికి ఈ కాంట్రాక్టులు దక్కించుకున్నారు అనేటటువంటి ఒక మరొక కోణమైనటువంటి అంశం ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. అది కాంగ్రెస్ పార్టీకి బిగ్ డ్యామేజ్ అవుతుంది, పొలిటికల్గా నష్టం చేసేటటువంటి అంశం, రాజకీయంగా నష్టం చేసేటటువంటి అంశంగానే మనం ఈ అంశాన్ని చూడాల్సినటువంటి ఇది ఉన్నది. అయితే గత కొంతకాలంగా మనకు ఉన్నటువంటి చాలా పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్నటువంటి వార్తలు ఏంటి, పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్నటువంటి విశ్లేషణ ఏంటంటే కొండా సురేఖను మంత్రివర్గం నుంచి తొలగిస్తారనేది. కొండా సురేఖను మంత్రివర్గం నుంచి తొలగించడానికి అనేక రకాలైనటువంటి అప్లికేషన్స్ వస్తాయి, అనేక రకాలైనటువంటి ఈక్వేషన్స్ సరిపోవు. ఎందుకు అనంటే కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి బీసీ ఎమ్మెల్యేలే seven plus one seven plus one అంటే నారాయణ ఖేడ్ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పటోళ్ళ రెడ్డి, పట్ పటోళ్ పటోళ్ళ సంజీవ్ రెడ్డి పటోళ్ళ సంజీవ్ రెడ్డి, గాండ్ల రెడ్డి, గానుగరెడ్డి అనేటటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ రెడ్డి అనేటటువంటి పేరే పేరులో ఉంది కాబట్టి దాన్ని పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ నుంచి సెవెన్ ప్లస్ వన్లో మైనస్ వన్ పోతే సెవెన్ మెంబర్స్. సెవెన్ మెంబర్స్లో ముగ్గురు ఇప్పుడు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కొండా సురేఖ పద్మశాలి, మున్నూరు కాపు రెండు సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదేవిధంగా పొన్నం ప్రభాకరు గౌడ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇటీవల మంత్రివర్గ విస్తరణలో వాకిటి శ్రీహరికి వచ్చింది, ముదిరాజు సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వీళ్ళ ముగ్గురిని ప్లస్ ఆ గాండ్ల సంజీవరెడ్డిని తీసివేస్తే నలుగురు వెళితే ఇంకొక నలుగురు మా ఇంకొక నలుగురు మాత్రమే ఉంటారు. ఆ నలుగురికే మంత్రి పదవులు లేవు. ఆ నలుగురిలో కూడా ఒకళ్ళు బీర్లా ఐల ఐలయ్య యాదవ్ పెద్ద సామాజిక వర్గం నుంచి ఉంటే మిగతా ముగ్గురు కూడా బీసీలో ఎంబీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు. ఒకటిలో ఈర్లాపల్లి శంకరు రజక సామాజిక వర్గానికి చెందితే, మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ బొందిలి సామాజిక వర్గానికి చెందితే, మరొక వ్యక్తి మున్నూరు కాపు సామాజిక వర్గం ఆది శ్రీనివాసు మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన. వీళ్ళ నలుగురికి మంత్రి పదవులు లేవు. వీళ్ళ నలుగురిలో ఇద్దరు పెద్ద బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళు అయితే మరొక ఇద్దరు ఎంబీసీలకు సంబంధించినటువంటి వాళ్ళుగానే మనం చూడాలి. అయితే ఇప్పుడు కొండా సురేఖ ఈ మొత్తం ఎనిమిది మందిలో మొదటిసారి గెలిచింది ఏడుగురు, ఇంక్లూడింగ్ పొన్నం ప్రభాకర్తో సహా. పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యేగా ఇంతవరకు గెలవలే, ఒక్కసారి ఎంపీగా గెలిచారనే విషయం మనకు తెలుసు. బట్ ఈ ఎనిమిది మందిలో మొదటిసారి గెలిచిన వాళ్ళు ఏడుగురు అయితే నాలుగు సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యేగా ఒక కొండా సురేఖ మాత్రమే ఉన్నారు. తర్వాత కొండా సురేఖ మొదటిసారి మంత్రి కాదు, రాజశేఖర్ రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు, ఇప్పుడు మంత్రిగా పనిచేస్తున్నారు. అంటే ఒక సీనియర్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత రెండు బలమైనటువంటి సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం వహించేటటువంటి వాళ్ళుగా అవకాశం ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా వరంగల్ జిల్లా పైన దరిదాపు మూడు నియోజకవర్గాల్లో బలమైన పట్టు ఉంటుంది. వరంగల్ తూర్పులో పట్టు ఉంటుంది, పరకాల్లో పట్టు ఉంటుంది, అదే భూపాలపల్లిలో పట్టు ఉంటుంది. మిగతా ఇంకొక మూడు నాలుగు నియోజకవర్గాల్లో కూడా పట్టు ఉంటుంది వీళ్ళకి. అంటే ఒక బలమైనటువంటి నేతలు కాబట్టి వాళ్ళకి అవకాశం రావాల్సి ఉంటుంది. వాళ్ళని తీయటం వల్ల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఒకవేళ కొండా సురేఖను తప్పిస్తే ఎవరికి మంత్రి పదవి ఇవ్వాల్సి ఉంటుంది? ఇప్పటికే మంత్రివర్గంలో తక్కువ ప్రాతినిధ్యం ఉంది బీసీలకు, మూడు మాత్రమే. అదే కేసీఆర్ మంత్రివర్గంలో నాలుగు మంత్రి పదవులు బీసీలకు ఉంటే రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో ముగ్గురుకు మాత్రమే ఉంది. అంటే ఇంకొకళ్ళని తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకళ్ళని ఎవరిని తీసుకోవాల్సి ఉంటుంది? ఇప్పటి వరకు ముగ్గురు ఉన్నటువంటి వాళ్ళు బీసీల్లో పెద్ద సామాజిక వర్గం నుంచే ఉన్నారు కాబట్టి ఒక ఎంబీసీకి అవకాశం ఇవ్వాలి అంటే వీర్లపల్లి శంకర్కు మాత్రమే అవకాశం దొరుకుతుంది. రజక సామాజిక వర్గం నుంచి అతనికి ఇవ్వాల్సి ఉంటుంది. మున్నూరు కాపు సామాజిక వర్గానికి ఉన్నారు. ఒకవేళ మున్నూరు కాపు సామాజిక వర్గానికి ఇవ్వాలి అని అనుకుంటే అది ఆది శ్రీనివాస్కి ఇవ్వాలంటే ఇప్పటికే కరీంనగర్లో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఎలా ఎలా అవకాశం దొరుకుతుంది? తర్వాత ఒకవేళ బీర్లా ఐలయ్యకి ఆ యాదవ్ సామాజిక వర్గం నుంచి మంత్రివర్గంలో స్థానం లేదు, మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు. ఒకవేళ యాదవ్ సామాజిక వర్గానికి ఇవ్వాలి అని అనుకుంటే ఇప్పటికే నల్గొండ నుండి ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఇంకొక మంత్రిని ఇస్తారా అనేటటువంటిది. ఒక అసలు యాక్చువల్గా జనాభా ప్రాతిపదిక ప్రకారంగా యాభై ఆరు శాతం అంటే దరిదాపు ఎనిమిది నుంచి తొమ్మిది మంది మంత్రులు, మొత్తం పద్దెనిమిది మంది మంత్రులు ఉండాలి. పదిహేడు ప్లస్ ఒకటి ముఖ్యమంత్రితోటి పద్దెనిమిది మంది మంత్రులు ఉండాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలన్నా కానీ మీకు పదిహే ఏడు ఎనిమిది మంది మంత్రులు ఇవ్వాల్సినటువంటి అవకాశం ఉంటుంది. ఎనిమిది నుండి తొమ్మిది మంది మంత్రులు బీసీలకు అవకాశం ఇవ్వాల్సి ఉంటుంది. బట్ మీరు నాలుగు కూడా ఇవ్వలేదు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూడాలి. అంటే ఏ ఏ ఈక్వేషన్స్ చూసినా కొండా సురేఖను మంత్రివర్గం నుంచి తొలగించడం సాధ్యం కాదు. మీ దగ్గర ఒక ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలు గెలిచి ఉంటే పరిస్థితి మరొక రకంగా ఉంటుంది. కానీ మీ దగ్గర గెలిచినటువంటి వాళ్ళే ఎనిమిది మంది. ఎనిమిది మందిలో ఒక ఆయన సంజీవరెడ్డిగానే తీసివేస్తే ఏడుగురు, ఆ ఏడుగురులో కూడా మొదటిసారి గెలిచినటువంటి వాళ్ళు ఆరుగురు, ఒక నాలుగు సార్లు గెలిచినటువంటి ఆమె ఒక్కతే, తర్వాత మహిళ, అన్నిటికంటే ముఖ్యమైనది ఒకే ఒక్క మహిళ. కాబట్టి నీకు మహిళలకు మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలన్నా, బలమైన కులాలకు స్థానం ఇవ్వాలన్నా, అనుభవానికి ప్రాధాన్యత ఇవ్వాలన్నా, లేకపోతే నాలుగు సార్లు గెలిచినటువంటి అంశం ఇవ్వాలన్నా కానీ బట్ కొండా సురేఖను మంత్రివర్గంలోనికి తీసివేయాలంటే మొత్తం మంత్రివర్గ స్వరూపమే మారిపోతుంది. కాబట్టి అది సాధ్యం కాదు. కాంగ్రెస్ పార్టీ లాంటి జాతీయ పార్టీలు అసలు సాధ్యం కాదు. తర్వాత రెండోది, ఆయా జిల్లాలకు ప్రాతినిధ్యం దక్కేటటువంటి విషయంలో కూడా సాధ్యం కాదు. మహిళా కోటాలో కూడా మీకు దగ్గర తక్కువ మంది ఉన్నారు కాబట్టి అట్లా అట్లనూ సాధ్యం కాదు. బీసీల పరంగా కూడా సాధ్యం కానటువంటిది. బీసీలకు ఇంకా ప్రాధాన్యత పెరగాలి. ఇంకా మూడు మంత్రివర్గ బెర్తులు ఖాళీగా ఉన్నాయి. ఆ మూడు మంత్రివర్గ బెర్తులలో రెండు ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఏర్పడుతుంది. ఒకటి ఎంబీసీకి ఇవ్వాలి, ఒకటి యాదవ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం లేదు కాబట్టి బీర్లా ఐలయ్య ఐల ఐలయ్య యాదవ్ లాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సినటువంటి వస్తుంది. కాబట్టి ఇంకెక్కడ మంత్రివర్గం నుంచి తొలగించేటటువంటి అవకాశం వస్తుంది చెప్పండి? అనేక ప్రసార మాధ్యమాల్లో, మెయిన్ స్ట్రీమ్లో, సోషల్ మీడియాలో మంత్రివర్గం నుంచి సురేఖను తొలగిస్తారంటే తొలగించేటటువంటి పరిస్థితులు అవకాశం అక్కడ లేదు. కాబట్టే అక్కడ మంత్రివర్గంలో కొండా సురేఖ కొనసాగుతున్నారు. అనేక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసిన వివాదాలు తన చుట్టుముడుతున్నప్పటికీ కూడా, వరంగల్ జిల్లాలో అనేక అనేక మెజారిటీ ఎమ్మెల్యేలు వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా అనివార్యమైనటువంటి పరిస్థితులలో కొండా సురేఖను మంత్రివర్గంలో కొనసాగించాల్సినటువంటి అవసరమే ఉంటుందనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఇప్పుడు ఈ ఈ వివాదం ఏర్పడింది, ఇద్దరు మంత్రుల మధ్య ఏర్పడినటువంటి వివాదం. ఒకటి బలమైన సామాజిక వర్గానికి చెందిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, బలమైనటువంటి వెనుకబడిన వర్గాలకు చెందినటువంటి కొండా సురేఖ మధ్య ఏర్పడినటువంటి ఈ వివాదం మరి పార్టీని పార్టీ ఎలా తీసుకుంటుంది, ఈ వివాదాన్ని ఎట్లా సద్దుమణిగిస్తుంది? ఒకవేళ ఈ కాంట్రాక్ట్ విషయంలో వివాదం సద్దుమణిగినప్పటికి కూడా భవిష్యత్తులో రాబోయేటటువంటి రాజకీయాల్లో కూడా ఈ వివాదం కొనసాగేటటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అది ఆ వివాదము రెండు జిల్లాల రాజకీయం పైన పడుతుంది. అటు ఖమ్మం జిల్లా పైన, ఇటు వరంగల్ జిల్లా పైన కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. కాంగ్రెస్ పార్టీ కొన్ని అంశాల్లో, కొన్ని డైమెన్షన్స్లో బ్లేమ్ అయ్యేటటువంటి అవకాశం కూడా మనకి కనపడుతున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక బీసీ ఫ్యాక్టరు ఒక పాపులర్ పొలిటికల్ ఇష్యూగా మారిపోయింది, ఒక పొలిటికల్ ఫ్యాక్టర్గా మారిపోయినటువంటి తరుణంలో మళ్ళీ ఇక్కడ ఒక సెంటిమెంట్ ప్రివేల్ అవుతుంది. బట్ దాన్ని ఎట్లా కాంగ్రెస్ పార్టీ మేనేజ్ చేయగలుగుతుంది, ఎట్లా తట్టుకోగలుగుతుంది? మరి ముఖ్యంగా బలమైనటువంటి బీసీ సామాజిక వర్గాలకు చెందినటువంటి కొండా మురళి, కొండా సురేఖను ఎలా మేనేజ్ చేయగలుగుతుంది, ఎలా సమస్యను పరిష్కారం చేయగలుగుతుంది అనేది కాంగ్రెస్ పార్టీకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగానే మనం చూడాలి. కాబట్టి మళ్ళీ దట్టు ఒక అగ్రవర్ణ సామాజిక వర్గము, ఒక బీసీ సామాజిక వర్గానికి మధ్యలో ఏర్పడినటువంటి ఒక కాన్ఫ్లిక్ట్ ఇది, ఈ మధ్యలో ఏర్పడినటువంటి ఒక అగాధం, మధ్యలో ఏర్పడినటువంటి ఒక రాజకీయపరమైనటువంటి వివాదం. బట్ ఇది చిలికి చిలికి గాని వాళ్ళైతే అది కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులనే చూ చూ సవి చూసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటు పొన్నం ప్రభాకర్, అడ్లూరు లక్ష్మణ్ విషయము కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చాయి. కానీ పార్టీ జోక్యం చేసుకుని తొందరగానే సద్దుమణిగించింది. జరగాల్సిన నష్టం జరిగిపోయింది, మరింత నష్టం జరగకుండా ఆ వివాదాన్ని సద్దుమణిగించారు. మళ్ళీ ఇప్పుడు ఒక బలమైన సామా రెండు బలమైనటువంటి సామాజిక వర్గాల మధ్యన ఏర్పడినటువంటి ఈ వివాదము ఎంత మేర ఎంత దాకా వెళుతుంది, అది కాంగ్రెస్ పార్టీకి ఎంత నష్టం చేస్తుంది, రాజకీయంగా ఎంత వివాదాస్పదం అవుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా చూడాలి. ఏది ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి అటు మంత్రివర్గంలో కానీ, మంత్రివర్గ విస్తరణలో కానీ, పరిపాలనలో కానీ, నిర్ణయాలు తీసుకోవటంలో కానీ, అవినీతి విషయంలో కానీ, సంక్షేమ పథకాలను అమలు చేయటంలో కానీ, అభివృద్ధి కార్యక్రమాలు చేయటంలో కానీ ఎక్కడో కాంగ్రెస్ పార్టీ సరైనటువంటి స్ట్రీమ్ లైన్లో వెళ్ళట్లేదు. కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా నష్టం జరిగేటటువంటి పరిణామాలే రోజు రోజుకి కనపడుతున్నాయి అనేటటువంటి విషయం. రెండు వేల ఇరవై మూడులో గెలిచినటువంటి సానుకూలమైనటువంటి వాతావరణం అయితే కాంగ్రెస్ పార్టీకి లేదు. బహుశా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పటికీ కూడా రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే అక్కడ కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలు వస్తాయనే అభిప్రాయం కలుగుతుంది. రెండు వేల ఇరవై ఎనిమిది శాసనసభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి గెలుపు అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయనేటటువంటి వాదన క్షేత్రస్థాయిలో బలంగా వినపడుతుంది. బట్ వీటన్నిటినీ ఎట్లా కాంగ్రెస్ పార్టీ అధిగమించి తన బలాన్ని తెలంగాణ రాష్ట్రంలో నిలుపుకొని మళ్ళోసారి అధికారాన్ని సాధిస్తుందా, లేకపోతే ఐదు సంవత్సరాలకే మళ్ళీ అధికారం నుంచి తొలగిపోతుందా అనేటటువంటిది ప్రజలు, ఓటర్లు నిర్ణయించాల్సినటువంటి అంశమే. వేచుద్దాం. బట్ కాంగ్రెస్ పార్టీ పాలన పైన అయితే ప్రజల్లో ఒక విధమైనటువంటి అసంతృప్తి కలుగుతుంది. ముఖ్యంగా మంత్రి మంత్రివర్గంలో ఇలాంటి వివాదాస్పదమైనటువంటి అంశాలు కాంగ్రెస్ పార్టీకి దెబ్బతీస్తాయనేటటువంటి విషయాన్ని అయితే కాదనలేనటువంటి వాస్తవం.